జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే. నీ శరణములే కోరితిమమ్మ, నీ శరణములే కోరితిమమ్మ, శరణములీయవే అమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకారి. నిదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయములియవే అమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి.
విజయ రూపిణి జనని శివకామిని. అమ్మా అమ్మా ఆ. జయలక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, సాసులు చిన్న పాద పాదమెత్త గోవిందో, గోవింద అన్న వారిని సర్వదా రక్షించు మాధవ గోవిందో. ఆ స్థానములకు కొండమ్మ బొమ్మ విడలేనమ్మ. ఆ దగదగ మెరిసే, ఆ దగదగ మెరిసే, ఆ మిలమిల మెరిసే నీలపు గాజులు కొండమ్మ దేవుడలేనమ్మ. ఆ స్థానములకు కొండమ్మ. అవురా బాబు తలారి, ఎవరు బాబు నీవు?
ఔరా ఔరా.
అవురా అవురా అనగా ఏం బాబు?
కన్ను మూస్త బద్రినా, కన్ను తెరిస్త బద్రినా, కోడి కూస్త బద్రినా, లేడి లేస్త బద్రినా, నీలో మెల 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 బద్రినా, నాద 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 నాద.
ఈ నాతనాథ్ ఎవరు బాబు?
ఎమ్ముకేం గుర్తేం చిక్కల
లేదు నాయనా.
బూసి.
అయ్యో, మా ఇంట్లో మహామంత్రి కదా నీవు.
నేను మా మీ మంత్రి.
ఏమి నాయనా నీకు ఈ విచిత్రం కూడా వచ్చిండేది?
ఇవా మా యవ్వ ఎప్పుడు తిడతా అంటే, నీ నెత్తిని ఏంటివి కానీ లేవురా, నా దగ్గర పండుకోవద్దని.
అవును బాబు. ఏమని? ఓహో.
నేను ఆ గేట్లో కూర్చొని ఏడ్చుకుంటా అంటే గరడాల్లి గేట్లా ఆయన చికెన్ కొట్టి నారాయణ స్వామి అన్న రాపల్లా నువ్వు ఏడ్చుకోవద్దు, మా ఊర్లో దండిగా ఉండదని చెప్పా. ఊరందరిది పెరక్కొచ్చి నెత్తిని వేసుకుంటే నేను
నైనా బాబు తలారి, నీకు ఈ కుర్లు అంత అందంగా లేవు నైనా.
అందంగా లేవా?
లేవు బాబు.
ఏం భయపడద్దు, ఇది డూప్లికేట్ దేకో,
ఇది
ఇది ఒరిజినల్ మా మా ఇది ఒరిజినల్.
తీసే, ఇది కూడా ఇది ఒరిజినల్లా? అందుకే గట్టిగా ఉంది.
అమ్మా నిజమే అమ్మా.
అయ్యమ్మా. సరే బాబు, ఇక్కడ కూర్చున్న చిన్నపిల్లలు చూస్తే భయపడతారు, దాన్ని ఎక్కడైనా దాచేయి బాబు.
నేను ట్రిమ్మింగ్ చేసుకుంటాను.
స్విమ్మింగ్ వద్దు ఏమొద్దు, ఎత్తిపెట్టాలే, ఎత్తిపెట్టి వాయ్.
పెట్టరాసం ఒకటి ఉంది, ఇక్కడ పెడతాను భద్రం రే ఒక్క మగ.
సరే బాబు, మరి నేనెవరు?
మా
నా యొక్క పల్లెపట్ట కొలుగోత నామదేములు నీకేమైనా తెలిసి ఉన్నదా బాబు?
మరి నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించము నాయనా.
సరే.
జై లక్ష్మీ రమణ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ గోవింద. పరమటక్కర దేశమున్నది పాలుగుండ్లాగలదే, మాది పాలుగుండ్లాగలది ఓ బాబు. గోవింద. పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా గోవింద. చిన్నాగిరెడ్డి వారి నేను ఆ శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ. బాబు తలారి, ఏమి నాయన అంత అనకుగా ఉన్నావు?
అనకో కాదా, ఏమేమో లెవెల్ పడితే కుదరలా.
ఆ? ఏమి లెవెల్ పడుతుంది?
రజనీకాంత్ స్టైల్ చేస్తామని.
ఎట్లు చూపించు.
ఏ డిస్కో నెత్తిన పడిందిలా టోపీ, అందుకే మా పుట్టి నుంచి
లెవెల్ రానిప్పుడు మట్టంగా ఉండాలా.
ఏంటికి రాదా?
ఎట్లా? ఆహా సరేలే, బాగా వేసుకుంటూలే బాబు. మాది పరమడగ దేశం పాల్గొండలా పరిపట్నం.
సరే.
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
చిరనాగిరెడ్డి భార్య అయినా అలాగేనమ్మా,
చిన్ననాగిరెడ్డి భార్య అయినా నన్ను శీలమ్మ కొండమ్మంటారు బాబు. అలాగే నాకు కలిగిన సిరి సంపదలు ఏమన్నా తెలిసి ఉన్నదా బాబు నీకు?
తెలపవమ్మా.
అలాగే తెలుపుతా హాలకిచ్చమనైనా. జై లక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
ఎక్కడా నీకి ఏనుగులుండయి పాలుగుండాలోన మానగరిలోన.
అయ్య మానగిరిలోనా,
గోవిందా సవ్వరి చేసే గుర్రాలుండయి మానగరిలోన మా పాలుగుండాలోన.
అయ్య మానగిరిలోనా,
గోవిందా ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మానగరిలోన మా పాల్గొండలోన.
అయ్య మానగిరిలోనా,
గోవిందా రామలక్ష్మణ కందనాలుండయి పాల్గొండలోన మానగరిలోన.
అయ్య మానగిరిలోనా,
గోవిందా నల్లరేగడ భూములుండయి మానగరిలోన మా పాల్గొండలోన.
అయ్య మానగిరిలోనా,
గోవిందా ఎర్రరేగడ భూములుండయి పాల్గొండలోన మానగరిలోన.
అయ్య అయ్య మానగిరిలోనా
గోవిందా సకల సకల సంతోషములతో పాలన చేసదము, పరిపాలన చేసదము.
పరిపాలన.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కిన ధనదాని దండిగున్నది.
అదేమిటమ్మా? సరే. గుర్రాలు, అవును.
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు తలారి.
సరే. అలాగేనమ్మా.
బాబు తలారి, అలాగే నాకు కలిగిన సంతానం ఏమన్నా తెలిసి ఉన్నదా బాబు?
అమ్మా తెలపవమ్మా.
అలాగే తెలుపుతా హాలకిచ్చు బాబు. గోవిందా ఆరు మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాల్గొండాలు.
పాల్గొండలోనా,
గోవిందా ఆరు మంది కోడళ్ళ పద నాకే గలిగెనురా బాబు పాల్గొండాలు అనా.
ఒరే పాలుగుండాలోనా
గోవింద పదహైదు మంది పాలగాపులు మాకే ఉన్నారు మా పాల్గొండాలు అనా.
పాలుగుండాలోనా
గోవింద ముప్పై ముగ్గురు జీతగాళ్ళురా మాకే ఉన్నారు మా పాల్గొండాలు అనా.
నాకే ఉన్నారే అరే పాలుగుండాలోనా
గోవింద పొద్దు పుట్టిన వేగలేసిన మా నగరిలోన మా పాల్గొండాలు అనా.
పాలుగుండాలోనా మానగిరిలోనా.
ఆ గోవింద నారాయణమంటూ హరినే గొలచదము మేము హరినే గొలచదము ఆ బాబు. బాబు తలారి, ఆరు మంది కుమారుల సంపద, ఆరు మంది కోడాండ్ల సంపద, పదహైదు మంది పాలగాపులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, పొద్దుపుట్టి వేగలేసినా గాని గోవింద నారాయణమంటూ హరిందలచే హరికాపులం బాబు మేము.
అదేమిటమ్మా? సరే, అవును, సరే, కానీ అలాగేనమ్మా.
బాబు తలారి, ఇంటి కలిగి ఉన్నా గాని పాల్గొల్లా పరిపట్నమున ఒక్కటి కొదవగా ఉన్నది కదా బాబు.
ఆ కానీ ఆహా, ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇన్ని కలిగిన కొదవేముంటుందమ్మా?
అవును బాబు. బాబు తలారి, అలాగే తెలుపుతా హాలకిచ్చు బాబు.
నువ్వు వాటి వరకు బొమ్మ ఆడే ఉండి వస్తాను ఉండే వస్తాను ఆడే ఉండు ఆడే ఉండు ఆడే ఉండు ఉండు ఆయమ్మే వస్తాను ఉండు. లేకుంటే వీడియో గీడియో అన్ని దొబ్బేసి వచ్చేస్తాడు. నమస్కారం సమ్మె, నెమ్మదిగా కూర్చో
బాబు తలారి, అలాగే తెలుపుతా హాలకిచ్చు బాబు.
అమ్మా. తెలపవమ్మా.
గోవిందా గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.